Hi friends, S S mobiles S S mobiles టెక్నాలజీస్కి స్వాగతం సుస్వాగతం. నా పేరు శ్రీనివాస్ అండి. ఇది Samsung A twenty S ఇది మోడల్. కస్టమరు డిస్ప్లే ఏం పనిచేయట్లేదని తీసుకొచ్చారు ఫ్రెండ్స్. ఓకేనా, లాక్ అయితే ఓపెన్ అవుతుంది, సౌండ్ వస్తుంది, లైటింగ్ రావట్లేదు, ప్లస్ రెస్పాండ్ అవ్వట్లేదు, మనకి ఏం కనిపించట్లే. లాక్ అనేది ఓపెన్ అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇది డిస్ప్లే డ్యామేజ్ వాటర్లో పడిందంట. వాటర్ డ్యామేజ్ అది చేసాం, డిస్ప్లే కూడా మళ్ళీ డ్యామేజ్ అయిందంట. ఓకేనా ఫ్రెండ్స్, ఇది డిస్ప్లే చేంజ్ చేయాలి. ఓకే ఫ్రెండ్స్, సరే చూద్దాం దీని ప్రాబ్లం ఏంటని దీని. ఓకే ఫ్రెండ్స్, ఇది Samsung A twenty S model. How to open అంటే ఎలా ఓపెన్ చేయాలి అని చూసుకుంటే దీన్ని ఫస్ట్ బ్యాక్ సైడ్ గ్లాస్ వస్తుంది ఫ్రెండ్స్, అది ఫైబర్ డోర్ వస్తుంది. ఇది ఫైబర్ డోర్ అనేది రిమూవ్ చేసుకోవాలి ఫ్రెండ్స్ ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇది Samsung A twenty S friends ఇది model. Okay friends, first of all దీన్ని స్లోగా రిమూవ్ చేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, బ్యాక్ డోర్ అనేది రిమూవ్ చేసుకున్నాం. ఇలాగా రిమూవ్ చేసుకున్న తర్వాత సైడ్ రింగ్ అంతా కూడా స్క్రూస్ అన్నీ కూడా మనం రిమూవ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. స్క్రూస్ అన్నీ కూడా రిమూవ్ చేసుకున్న తర్వాత మనం చూపిస్తాను ఎలా ఓపెన్ చేయాలన్నది కూడా మీకు పిన్ టు పిన్ చెప్పడం అవుతుంది ఫ్రెండ్స్. మొత్తం స్క్రూస్ అన్నీ కూడా రిమూవ్ చేసుకోవాలి.
ఇది స్క్రూస్ రిమూవ్ చేయడమే కాబట్టి దీన్ని నేను ఫార్వర్డ్లో పెడుతున్నాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, స్క్రూస్ అన్నీ కూడా మనం రిమూవ్ చేసుకున్నాం one by one. Next SIM eject అనేది సిమ్ టూల్ రిమూవ్ చేసుకుని మనం డోర్ అనేది రిమూవ్ చేద్దాం ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, బ్యాక్ డోర్ అనేది ఇలా రిమూవ్ చేసుకోవాలి. అలాగే నెక్స్ట్ వచ్చి ఇది డిస్ప్లే స్ట్రిప్ ఇది ఫ్రెండ్స్. బ్యా డిస్ప్లే రిమూవ్ చేసుకుని బ్యాటరీ రిమూవ్ చేసుకుని డిస్ప్లే స్ట్రిప్ అనేది కూడా రిమూవ్ చేసుకోవాలి. ఇది డిస్ప్లే మార్చాలంటే కింద సీసీ బోర్డు కూడా కంపల్సరీ ఓపెన్ చేయాలి ఫ్రెండ్స్ ఇది. ఓకేనా. ఓకే ఫ్రెండ్స్, రింగర్ ప్యాడ్ అనేది రిమూవ్ చేసుకున్నాం. ఓకేనా, రింగర్ ప్యాడ్ అనేది రిమూవ్ చేసుకున్నాం. ఎందుకంటే డిస్ప్లే వేయాలంటే రింగర్ ప్యాడ్ కంపల్సరీగా ఓపెన్ చేయాలి ఫ్రెండ్స్. ఓకేనా, నెక్స్ట్ డిస్ప్లే అనేది మనం రిమూవ్ చేసుకోవాలి. డిస్ప్లే కూడా మీకు ఎలా రిమూవ్ చేసుకోవాలనేది చూపిస్తాను.
ఓకేనా ఫ్రెండ్స్, డిస్ప్లే అనేది ఈ రకంగా మనం సెపరేట్ చేసుకోవాలి, డ్యామేజ్ అవ్వకుండానే. దీని నిండా వాటర్ ఉంది చూసారు ఫ్రెండ్స్, అంత వాటరే, ఎంత వాటర్ ఉంది చూడండి ఫ్రెండ్స్, ఇదంతా కూడా వాటర్. ఓకే, దీన్ని ఒకసారి మనం ఓకే ఫ్రెండ్స్, డిస్ప్లే అనేది మనం ఈ రకంగా స్టెప్ బై స్టెప్ ఓపెన్ చేసుకోవాలి. డిస్ప్లే కూడా ఎక్కడ కూడా మీకు డ్యామేజ్ అవ్వకుండా వచ్చింది చూడండి ఫ్రెండ్స్. ఓకేనా, ఫుల్ వాటర్ డ్యామేజ్ ఫోన్ అంతా కూడా చూద్దాం ఫ్రెండ్స్. నెక్స్ట్ స్టెప్ దీన్ని డిస్ప్లే వెయ్యాలి, ఇది కొత్త డిస్ప్లే చేద్దాం friends. Samsung A twenty S ఈ రకంగా అయితే మనం స్టెప్ బై స్టెప్ రిమూవ్ చేసుకోవాలి. ఇది సీసీ బోర్డు, ఇది మదర్ బోర్డు. ఓకేనా ఫ్రెండ్స్, సబ్ బోర్డు స్టిప్ ఇది. ఈ రకంగా మనం ఏ Samsung A twenty S అనేది డిస్ప్లేని సపరేట్ చేసుకోవడం, ఫోన్ అనేది ఓపెన్ చేయడం అనేది ఈ రకంగా ఓపెన్ చేసుకోవాలి friends. Okay friends, okay friends, Samsung A twenty S friends, ఇది డిస్ప్లేకి వచ్చింది. మనం డిస్ప్లే అనేది వేసేసాం, అలాగే పైన గ్లాస్ కూడా వేస్తాం ఫ్రెండ్స్. ఇది ఫినిషింగ్ అనేది చూసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, మొత్తం ఫోర్ సైడ్స్ కూడా పై గ్లాస్, ఇది పై గ్లాస్ కూడా వేస్తాం, full five D glass, sixty glass వేస్తాం, ఒరిజినల్ సిక్స్టీ. ఓకేనా ఫ్రెండ్స్, టోటల్ ఫినిషింగ్ అనేది చూడండి ఫ్రెండ్స్. ఓకేనా, మొబైల్ అయితే Samsung A twenty S ఇది మోడల్ కంప్లీట్ అయిపోయింది. డిస్ప్లే అది వేస్తాం మొత్తం. ఓకేనా friends, Samsung A twenty S. ఓకేనా ఫ్రెండ్స్, డిస్ప్లే చేస్తాం. ఓకే ఫ్రెండ్స్, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నా మన షాప్ని విజిట్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేసి మన ఛానల్ని యాక్టివేట్ చేసుకోండి friends. Thank you friends, thank you for watching, thank you.